ఇక ప్రాణాలతో betting, online betting, gaming భూతానికి బతుకులు బలి అన్నట్టు ఒక వార్త. ఇక మొదట్లో లాభం చూపి ఊబిలోకి లాగుతున్న జూదం. తర్వాత ఇక ఈజీ మనీ ఆశలతో చిక్కుపోతున్న యువత, రిటైర్ అయిన వారు, పెద్దవారు అదే బాటలో. తర్వాత నష్టం పుడుచుకోవచ్చింది వస్తుంది, అప్పులు తీర్చవని భావిస్తూ మరింత కూరుకుపోతున్న తీరు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఆన్లైన్ యాప్, లోన్ యాప్ సులభంగా రుణాలు రావడంతో పెరుగుతున్న సమస్య, అప్పులు వాళ్ళు లోన్ యాప్ కంపెనీ వేధింపులు, తీవ్ర ఒత్తిడి, ఇక చివరికి ఆత్మహత్యకు పాల్పడుతున్న పరిస్థితి అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఆన్లైన్ రమ్మీ చంపే వరకు వదట్లేదు. ఇక కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల గద్దపాక గ్రామానికి చెందిన బుసా శంకరయ్య స్వరూప దంపతులు కుమారుడు కార్తిక్ ఆన్లైన్ రమ్మీని అలవాటు పడ్డాడు. సంపాదన అంతా పోగొట్టుకొని అప్పులు పాలయ్యాడు. ఇక రైలు పట్టాలపై పడుకొని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. తల్లిదండ్రులు అప్పుడు కార్తిక్ కాపాడుకోగలిగారు. 2 ఎకరాల భూమి అమ్మి మరీ అప్పులు తెచ్చారు. అయినా కార్తిక్ ఆన్లైన్ రమ్మీ భూతం వదలలేదు. కార్తిక్ మళ్ళీ అప్పులు చేసి ఆవేదనతో గత నెలలో గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది మరి ఘోరం. అవసరాలను తీర్చాలనే డబ్బు కావాలి, కానీ ఆ డబ్బు సంపాదించేందుకు ఎంచుకునే మార్గాలు చాలా ముఖ్యం అని చెప్పవచ్చు మనం. అయితే కష్టార్జితం కొంతే అయినా జీవితం సాఫీగా సాగుతుంది. కానీ మార్చుకున్న చోటే శ్రమ లేకుండా భారీ డబ్బు కావాలని వెంపర్లాడితే జీవితం గాడి తప్పుతుంది. ఇటీవల వరుసగా జరుగుతున్న ఆత్మహత్యలు అదే విషయాన్ని రుజువు చేస్తున్నాయి. సులభంగా డబ్బు వస్తుందని ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్లు, పేకట, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అలవాటు పడి సంపాదన అంతా పోయి అప్పులు పాలవుతున్నారు. ఎందరో కలిసిన వారు దగ్గరే కాకుండా క్రెడిట్ కార్డు, లోన్ యాప్లు, మిగతా యాప్లు వాడి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోలేక ఆత్మహత్యలు అనేది చేసుకోబోతున్నారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆన్లైన్ గేమ్ సంబంధించిన అంశాలు. అంటే మొదట్లో ఏం చేస్తారు వాళ్ళు, లాభం చూపిస్తారు. అంటే మనకు లాభం వచ్చేటట్టు ఒక లాభం వచ్చేటట్టు చూపిస్తారు. తర్వాత మనం ఆ గేమ్స్ కానీ, ఆ స్టాక్ మార్కెట్ సంబంధించిన కానీ, ఏదైనా లోన్ యాప్ సంబంధించిన అలవాటు అయితే ఆ అలవాటుగా మనకు అడిక్ట్గా మారి తర్వాత మనం అప్పులు తీర్చలేక, ఆ అప్పులు ఇరుక్కుపోయి ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకోబోతున్నారు చాలా మంది. సో దయచేసి ఈ ఆన్లైన్ గేమ్లకు దూరం అవ్వండి. మీ ఫ్యామిలీ, మీ జీవితాలను కాపాడుకోండి. ఇక 20 గంటల్లో బయటికి ఎస్ఎల్బిసి సొరంగం శిథిలాలు, కార్మికులు గుర్తింపు. ఒక చోట నలుగురు, మరో చోట నలుగురు ఉన్నట్టు అనవాళ్ళు. ఇక ఆదివారం సాయంత్రానికి నలుగురు వెలికి తీసే అవకాశం. ఇక మిగతా వారి కోసం మరో 2 రోజులు పట్టవచ్చన్న నిపుణులు. 18 అడుగుల మేర ఉన్న మట్టి శిథిలాలు తొలగించేందుకు ఆలస్యం. మట్టి బురదను తొలగించిన కొద్దీ ఉబిగిస్తున్న ఊట నీరు. ఇక పరిస్థితి సమీక్షించిన మంత్రి ఉత్తమ్ జూపల్లి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఈసారి మంటలే. రాష్ట్రంలో సాధారణానికి మించిపోతున్న వేసవి ఉష్ణోగ్రత, వరుసగా ఎక్కువ రోజులుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్. మార్చి నుంచి వడగాల్పులు. ఇక ఇవి కూడా ఎక్కువ రోజులు వేచే అవకాశం. మార్చి నుంచి మే వరకు వేసవి సీజన్ అంచనాలకు విడుదల చేసి వాతావరణ శాఖ. ఇక పసిఫిక్, హిందూ మహాసముద్ర ఉపరితలం ఉష్ణోగ్రత మార్పులు, లా నినా బలహీనపడడమే ప్రభావం అంటున్న నిపుణులు. అంటే ఈసారి వేసవిలో ఎండలు అనేది ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నట్టు ఇక్కడ వార్త అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక రాజ్యాంగ హక్కులపై దాటిని ఖండిద్దాం, పాలకుల మతాన్ని ఆయుధంగా మార్చేశారు. ఇక ప్రభుత్వాలను ప్రశ్నించే జైల్లో వేస్తున్నారు. భౌతికంగా కంటే సోషల్ మీడియా ద్వారానే అధిక హింస. ప్రజలు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోవద్దు. ఎన్ఏపిఎం రెండో ప్లీనరీ లో వ్యాఖ్యలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక రణరంగ రక్షణ కవచాలు, విజ్ఞాన్ వైభవ్ ఎగ్జిబిషన్ 2025 లో యుద్ధ పరికరాల ప్రదర్శన. ఇక ఆకట్టుకున్న ఆకాష్ under water vehicle, anti suit. ఇక ప్రముఖ సంస్థలతో పాటు విద్యార్థులు ఆవిష్కరణలు ప్రదర్శన అన్నట్టు ఒక వార్త. ఇది సాక్షి పేపర్ కి సంబంధించిన కొన్ని వార్తలన్నీ మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM News.